పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం నేపథ్యంలో పర్షియన్ గల్ఫ్ను అరేబియా సముద్రంతో కలిపే ఇరుకైన జలసంధి హార్ముజ్ను మూసివేయాలని ఇరాన్ నిర్ణయించింది. ఈ మేరకు ఆ దేశ పార్లమెంటు ఆమోదించింది. దీనివల్ల చమురు సరఫరాపై గణనీయంగా ప్రభావం పడనుంది. ప్రపంచ దేశాలతో పాటు భారత ఇంధన సేకరణపైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రత్యర్థి దేశాలపై ఒత్తిడి తెచ్చేందుకు హర్మూజ్ మూసివేతకు ఇరాన్ నిర్ణయం తీసుకుంది.
అణు కేంద్రాలపై అమెరికా దాడుల నేపథ్యంలో అత్యంత కీలకమైన హర్మూజు జలసంధి మూసివేతకు ఇరాన్ పార్లమెంటు ఆమోదం తెలిపింది. పర్షియన్ గల్ఫ్ను అరేబియా సముద్రంతో కలిపే ఇరుకైన జలసంధి హర్మూజు ద్వారా రాకపోకలకు అంతరాయం ఏర్పడితే దాని ప్రభావం గణనీయంగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రపంచ దేశాలతో పాటు భారత ఇంధన సేకరణపై ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. ప్రపంచ చమురులో దాదాపు 30%, ద్రవీకృత సహజ వాయువులో మూడింట ఒక వంతు ప్రతిరోజూ ఈ జలసంధి నుంచి వెళుతుంది. దీన్ని మూసివేయడం వల్ల ప్రపంచ సరఫరాలు వెంటనే తగ్గుతాయని, ధరలు పెరుగుతాయని నిపుణులు తెలిపారు. ఇరాక్ నుంచి భారత దిగుమతులపై కొంతవరకు, సౌదీ అరేబియా నుంచి భారత ముడి చమురు దిగుమతులపై ఎక్కువగా ప్రభావం ఉంటుందని చెప్పారు. మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతల కారణంగా చమురు ధరలు పెరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇరాన్ ప్రతీకార చర్యల వల్ల చమురు ధరలు బ్యారెల్కు 80 నుంచి 90 డాలర్లు లేదా బ్యారెల్కు 100 డాలర్ల వరకు చేరుకోవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ ఇంధన సంస్థ ఇటీవలి విశ్లేషణ ప్రకారం హర్మూజ్ జలసంధిలో స్వల్ప అంతరాయం కూడా చమురు మార్కెట్లపై గణనీయమైన ప్రభావాన్ని చూపనుంది. ఇప్పుడు దీన్ని ఇరాన్ మూసివేయాలని నిర్ణయించడంతో భారీగా ప్రభావం పడనుంది. ముడి చమురు దిగుమతుల్లో ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్న భారత్ నిత్యం 5.5 మిలియన్ బ్యారెళ్ల ఇంధనం దిగుమతి చేసుకుంటున్నట్లు అంచనా. ఇందులో 2 మిలియన్ బ్యారెళ్లు హర్మూజ్ నుంచే సరఫరా అవుతుంది. అయితే హర్మూజ్ మూసివేతకు ఇరాన్ నిర్ణయం తీసుకున్నా భారత దిగుమతులపై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చని మరికొందరు నిపుణులు చెబుతున్నారు. పశ్చిమాసియా నుంచే కాకుండా రష్యా, అమెరికా, బ్రెజిల్ నుంచి భారత్ ముడి చమురు దిగుమతి చేసుకోవడమే ఇందుకు కారణంగా పేర్కొంటున్నారు. అయితే ధరలు మాత్రం పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. హర్మూజ్ జలసంధి పర్షియన్ గల్ఫ్ను గల్ఫ్ ఆఫ్ ఒమన్ను అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రాలతో కలుపుతుంది. చాలా ఇరుకైన జలసంధి ఇది. వ్యూహాత్మకంగా ముఖ్యమైన చోక్ పాయింట్. అత్యంత ఇరుకుగా ఉండే ఈ జలసంధి వెడల్పు 33 కిలోమీటర్లు. Saudi, Iraq, UAE, Qatar, Iran, Kuwait, Bahrain దేశాలు ఈ మార్గం నుంచే ముడి చమురును ఎగుమతి చేయాల్సి ఉంటుంది. ప్రపంచ వాణిజ్యం, ఇంధన భద్రతకు కీలకమైన ఈ జలసంధి మార్గాన్ని సురక్షితంగా ఉంచేందుకు అమెరికా, ఫ్రాన్స్, చైనా లాంటి దేశాలు నౌకాదళాలను అక్కడ మోహరిస్తూ ఉంటాయి.